Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. Mithuna రాశి వారికి గోచార గురుగ్రహం మిధున రాశిని వదిలి కర్కాటక రాశిలో స్థితి పొందడం వల్ల 18 అక్టోబర్ 2025 నుండి 5 అంటే 5 డిసెంబర్ 2025 వరకు, అంటే రాబోయే 48 రోజుల పాటుగా ఈ యొక్క గురుగ్రహం ఉచ్చ స్థానానికి కర్కాటకానికి వెళ్ళటం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే గురుగ్రహానికి సంబంధించిన ప్రాముఖ్యత, పాజిటివ్ ఫలితాలు, నెగిటివ్ వేలో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, సమీక్ష, చివరి రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మిధున రాశి, మిథునానికి అధిపతి బుధుడు. మిథునంలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయండి. ఎందుకు ఇంత ప్రాముఖ్యత? గురుడు సహజ శుభగ్రహం, న్యాచురల్ బెనిఫిక్ ప్లానెట్. అసలు గురుగ్రహానికి సంబంధించిన కారకత్వాలు చూస్తే ధనానికి, కుటుంబ సంతోషానికి, ప్రాపర్టీస్కి, ఆధ్యాత్మికతకు, గురువులకి, హైయర్ ఎడ్యుకేషన్కి, సంతానానికి, మతాభిమానానికి, ఆధ్యాత్మికత, ఇలాంటి వాటన్నిటికి కూడా కారకత్వం వహించేటువంటి ఒక శుభగ్రహము ఈ యొక్క గురుగ్రహం. అంతేకాకుండా స్త్రీలకు సంబంధించి వివాహానికి కూడా కారకత్వం వహిస్తారండి. అంతటి శుభగ్రహం కాబట్టి సో అందుకనే ఈ యొక్క బలమైన గురుగ్రహము 12 రాశుల్లో కర్కాటకంలో మాత్రమే బలం పొందుతారు. ఆ రాశిలోకి వెళ్తున్నారు కాబట్టి చెప్పుకుంటున్నాం. మరి వీరు జలరాశిలోకి వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు కోణంలో శనితో కోణంలో ఉంటారండి. శని కూడా గురుడింట ఉంటారు. ఈ యొక్క గురువు శని అంటే గురుగ్రహం యొక్క దృష్టి శని మీద పడుతూ ఉంటుంది. శని ఏమో గురుడింట ఉన్నారు. గురుగ్రహము ఈ 48 రోజుల పాటుగా పునర్వసు నక్షత్రం 4వ పాదం మీద, అంటే పునర్వసు అధిపతి మళ్ళీ గురుడే, స్వనక్షత్రం మీద ఆయన వెళ్తున్నారు కాబట్టి ఎలా ఉంటుందనంటే జీవితంలో స్థిరపడాలనుకునే వారికి తీసుకున్న నిర్ణయాలు పాజిటివ్గా ఉంటాయి. అదేవిధంగా ఒకవేళ కనుక గతంలో మ్యారేజ్ వివాహ వ్యవస్థలో డిస్టర్బెన్స్ ఏదన్నా ఉండి రెండో వివాహానికి వెళ్దాములే అని అనుకున్న వారికి, అలాంటి ప్రయత్నాలు చేసేవారికి కూడా కాస్త పాజిటివ్గా ఉంటుంది. అఫ్ కోర్స్ ఆధ్యాత్మికంగా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. గురు శని కోణంలో ఉంటే ధర్మ కర్మ యోగం అంటూ అంటూ ఉంటాం. సో మరి ఎలా ఉంది మిధున రాశి వారికి అయ్యానంటే, మిధున రాశి నుండి సప్తమ దశమాధిపతి గురుగ్రహం ఆయన మీకు రెండవ స్థానంలోకి వస్తున్నారు. అసలు రెండవ స్థానం అంటే ఏంటయ్యానంటే, రెండు అంటే వాక్కు, ధనస్థానం, కుటుంబ స్థానం, దగ్గరి బంధుమిత్రులు, అదేవిధంగా వంశ పరంపర, ఆహారం, విలువలు, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి.
మరి మొత్తం మీద ఏం ప్రాస్పెరిటీ ఉంటుందంటే ఆర్థికాభివృద్ధి, కుటుంబ సంతోషం, మీ యొక్క మాటలతోటి గౌరవం లభించే అవకాశం చాలా బలంగా ఉంది. గురుగ్రహము ఆయనకు అన్ని గ్రహాల్లాగానే సప్తమ దృష్టి ఉంటుంది. అదేవిధంగా విశేష దృష్టిలు ఏమైనా ఉన్నాయంటే 5వ దృష్టి, 9వ దృష్టి. కావున ఆయన ఏంటంటే రెండవ స్థానంలో ఉండి 6వ స్థానం మీద దృష్టి పెడతారు. అదేవిధంగా 8వ భావం మీద మరియు 10వ భావం మీద 6, 8, 10, 2 ఈ స్థానాలు ఎక్కువగా యాక్టివేట్ అవుతున్నాయండి. సో 6వ భావం అంటే ఏంటి? శత్రువులు, ఆరోగ్యం, పోటీ పరీక్షలు, ఇవన్నీ కూడా 6వ స్థానంలో మనకి ఇండికేట్ చేస్తాయి. మరి 8వ భావం అంటే ఏంటంటే రహస్యం, సీక్రెటివ్ థింగ్స్ అన్నీ కూడా. సో I mean వారసత్వ విషయాలు, సీక్రెటివ్ థింగ్స్ కానీ, అక్కల్ట్ సైన్స్ నేర్చుకోవటం, సంఖ్యాశాస్త్రం, జ్యోతిషం, వాస్తు ఇలాంటివన్నీ కూడా ఆ కేటగిరీలోకి వస్తాయి. రీసెర్చ్ కూడా ఆ కేటగిరీలోకి వస్తుంది. మరి 10వ స్థానం మీద కూడా దృష్టి పెడుతూ ఉన్నారు మిధున రాశి మిథున లగ్నం వారికి. అంటే ఉద్యోగము, కెరీరు, మీ యొక్క ఉద్యోగంలో స్టేటస్, సామాజిక స్థితి ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయి. ఇవన్నీ కూడా వీటిలో కూడా గురుదృష్టి వల్ల ఇంప్రూవ్మెంట్ వస్తుంది అని చెప్పవచ్చండి. మరి పాజిటివ్ ఫలితాలు చూసుకుంటే మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందయ్యా? స్టూడెంట్స్ కంటే విద్యలో వీరికి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, గురుడు బలంగా ఉన్నారు కాబట్టి. అదేవిధంగా పోటీ పరీక్షలు 6వ స్థానం మీద కూడా దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత పొందుతారు, మంచి ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. వీరికి మంచి వాక్చాతుర్యం, కమ్యూనికేషను, అదేవిధంగా రాత ప్రతిభ కూడా పెరుగుతుంది అని చెప్పాలి. హ్యాండ్ రైటింగ్ కూడా ఎఫెక్టివ్గా వాళ్ళు కమ్యూనికేట్ చేయగలుగుతారు అని చెప్పవచ్చు. టెక్నికల్ రంగంలో ఉన్నవారికి, కమ్యూనికేషన్ స్టడీస్లో ఉన్నవారికి ప్రత్యేకమైన విజయాలు లభిస్తాయి అని చెప్పవచ్చు అండి. మరి ఈ యొక్క గురుగ్రహ దృష్టి 10వ స్థానం మీద కూడా పడుతూ ఉంది. 10వ స్థానం అంటే ఏంటి? ఉద్యోగ స్థానం, రాజ్యభావం. కాబట్టి ఉద్యోగులకి స్థిరత్వం లభిస్తుంది. అదేవిధంగా ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే కనుక మీరు ప్రమోషన్లో లిస్టులో అర్హులై ఉండి ఛానల్లో కనుక ఉంటే ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. మీ యొక్క పై అధికారుల సపోర్ట్ కూడా లభిస్తుందండి. 9వ అధిపతి శని కూడా 10లో ఉన్నాడు. సీనియర్స్ యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది అని చెప్పవచ్చు. సుదీర్ఘకాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు ఏవైతే ఉంటో అవి కూడా వచ్చే అవకాశం ఉంది. కొత్త ఆఫీసు మారటం, లేకుంటే కొత్త ఆఫీసులో స్థానం, ప్లేస్ కానీ సీటు కానీ మారటం ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ మీరు కనుక బదిలీలు కోరుకుంటూ ఉంటే బదిలీ కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం అయితే చాలా బలంగా ఉంది అని చెప్పాలండి. మరి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉందండి అంటే ఆర్థికంగా లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకు? 7వ అధిపతి 2లో ఉన్నాడు. 7 అంటే వ్యాపారం, అపోనెంట్ ఎదుటి వాళ్ళతో చేసే క్లయింట్స్తో చేసే బిజినెస్, 2 అంటే ధనస్థానం. కాబట్టి వ్యాపారం ద్వారా కూడా మీకు లాభాలు ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. కుటుంబ వ్యాపారాల ఇబ్బంది, ఎందుకంటే 2వ స్థానం అంటే ఫ్యామిలీ బిజినెస్, అందులో కూడా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. కొత్త ఇన్వెస్ట్మెంట్ ద్వారా కూడా మీరు లాభాలు గడించే అవకాశం ఉంది. సేల్స్ ద్వారా, మార్కెటింగ్ రంగం ద్వారా కూడా మీరు అత్యున్నతమైన ఫలితాలు పొందే అవకాశం చాలా బలంగా ఉందండి. మరి ప్రేమ, సో లవ్, అదేవిధంగా వివాహ వ్యవస్థకు సంబంధించి చూస్తే కొంతమందికి వివాహం కూడా జరిగే అవకాశం ఉంది. ఇవి మీకు కన్ఫర్మ్ చేయాలంటే వ్యక్తిగత జాతకం కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మానవ సంబంధాలు అంటే హ్యూమన్ రిలేషన్స్ కూడా మంచిగా డెవలప్ అవుతాయి అని చెప్పవచ్చు. 8వ భావం మీద కూడా దృష్టి పెట్టడం వల్ల ఏంటంటే మీరు ఏదైనా సీక్రెటివ్ లవ్ అఫైర్లో ఉంటే అలాంటివి బహిర్గతం కావటం, బయటికి తెలియవటం లాంటివి జరుగుతాయండి. సో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనపడుతుంది. మరి ఫైనాన్షియల్ స్టేటస్ రెండులో ఉన్నారు కదా, ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటుంది అని అన్నప్పుడు ముఖ్యంగా ధనుసు రాశి వారికి ద్వితీయ స్థానంలో గురుడు స్థితి ఉంది. అంటే గురుడు రెండవ స్థానంలో ఉచ్చ స్థితి కాబట్టి అధిక ధనం రావటం, మల్టిపుల్ సోర్స్ ద్వారా, వ్యాపారం ద్వారా కావచ్చు, వృత్తి ద్వారా కావచ్చు, ధనం వచ్చే అవకాశం ఉంటుంది. బంగారము, ప్రాపర్టీ, బ్యాంకు లోన్స్ ద్వారా కూడా లాభాలు పొందుతారు. కొంతమంది బ్యాంక్స్లో తక్కువ రుణాలు తీసుకొని బయట ఇన్వెస్ట్ చేసుకొని కూడా లాభాలు పొందుతూ ఉంటారు. సో కొంతమంది ఏంటంటే గోల్డ్ లోన్ కావచ్చు, ప్రాపర్టీ లోన్స్ తీసుకొని తక్కువ ఇంట్రెస్ట్ తోటి బయట వాళ్ళు వివిధ మార్గాల ద్వారా ఇన్వెస్ట్ చేసి కూడా లాభాలు పొందే అవకాశం ఉంటుంది. వారసత్వ ఆస్తి, సెంటర్ ప్రాపర్టీ ఏదైనా ఉంటే ఆ సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా పరిష్కారం అయ్యే విధంగా మనకు మార్గం కనపడుతుంది అని చెప్పాలి. మరి గురుగ్రహ యొక్క దృష్టి ఆరవ స్థానం మీద పడుతుంది. ఆరు అంటే శత్రు, రుణ, రోగ బాధ అనుకున్నాం కదా. సో ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది, కానీ ఆహారపు అలవాట్లు మెరుగుపరచడం వల్ల మీకు ప్రయోజనం ఉంటుందండి. సో కాబట్టి స్టోరేజ్డ్ ఫుడ్ కానీ, మసాలాలు కానీ, ఆయిల్ ఫుడ్, ఈవెన్ గురుడు అంటే కనుక ఫ్యాట్ సంబంధం, ఫ్యాటీ లివర్ పెంచే విధంగా మీ యొక్క ఆహారపు అలవాట్లు లేకుండా సో స్థిరమైన పాజిటివ్గా ఉండగలిగితే బాగుంటుంది. కుటుంబంలో ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి, తగ్గుముఖం పడతాయి అని చెప్పవచ్చండి. మరి నెగిటివ్ ఫలితాలు, పాజిటివ్ చూసాం కదా, ఒకవేళ ఏ విధంగా కొంత ఇంపాక్ట్ చూపిస్తుంది అని అంటే ఆరవ స్థానం మీద గురుదృష్టి ఉంది కాబట్టి కొంత అప్పులు పెరిగే అవకాశం ఉంది. సో రుణాలు చేస్తున్నాం అంటే అది ఏదైనా ఒక మంచి కారణమై ఉండాలండి. సో లగ్జరీకి కోసం కాకుండా సో మినిమం నీడ్స్ కోసం, కంఫర్ట్స్ కోసం ఖర్చు పెట్టుకుంటూ భావితరాల కోసం ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక that is అది ఉపయోగకరంగా ఉంటుంది. అంతేగాని లోన్స్ తీసుకొని కంఫర్ట్స్, లగ్జరీ, లావిష్గా ట్రిప్స్ ఇలాంటి వాటిలో ఉపయోగం ఉండదు. అదేవిధంగా ఆరవ స్థానం అంటే శత్రువులు కూడా కొంతమంది, అది సహజంగా వృశ్చిక రాశి కాబట్టి ఆ రహస్య శత్రువులు కూడా మిమ్మల్ని కొంత ఆటంకాలు కలిగించే అవకాశం ఉంది, బ్యాక్ డోర్ నుండి, వెనక సైడ్ నుంచి. కాబట్టి సో ఓపెన్గా ఉండి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఎనిమిదవ స్థానం మీద కూడా దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి సో ముఖ్యంగా ఆరోగ్య సమస్యల నుండి జీర్ణ సమస్యలు, మధుమేహము, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా బీపీ, డయాబెటీస్ కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా కనపడుతూ ఉంది. వీరు చేసేటువంటి అధిక అప్పులు ఏదైనా ఒత్తిడికి గురి చేసే అవకాశం ఉంది. 6, 8 కాబట్టి సడన్గా అప్పు తీసుకోవాల్సి రావడం, సడన్గా అప్రోచ్ అవడం వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి so you have to be very careful. మరి పరిహారాలు ఏంటి అంటే రెమెడీస్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. గురుడు బలమైన స్థానంలోకి వస్తున్నాడు. ప్రతి గురువారము సో ఎల్లో కలర్ క్లాత్ ధరించడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఓం బృహస్పతి నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు మీరు 2 సార్లు పఠించడం కావచ్చు. సో గురువుకు సంబంధించిన ధాన్యం ఏదైనా ఉందంటే పసుపు, ఎల్లో కలర్ అరటిపళ్ళు కావచ్చు, పసుపు కావచ్చు, శనగలు కావచ్చు, ఇలాంటివి దానం ఇవ్వటం కావచ్చు. వీటి వల్ల కూడా కొంత బెనిఫిట్ పొందుతారండి. అదేవిధంగా గురుగ్రహం అంటే మనకు విద్యను నేర్పించిన వారు, పెద్దలు, మన ప్రాస్పరిటీ, మన అభివృద్ధికి తోడ్పడే వారందరూ కూడా గురుగ్రహ సమానులు. కాబట్టి వాళ్ళని గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా కుటుంబ సంబంధాలను కాపాడుకోవడం వల్ల కూడా మీకు గురుబలం పెరుగుతుంది అని చెప్పవచ్చు. మొత్తంగా ఏంటంటే మనం సమీక్ష చేసుకుంటే mithuna రాశి వారికి టోటల్గా ఎలా ఉంది అని అంటే, సో రెండవ స్థానంలోకి వస్తూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క రెండవ స్థానం ధన, కుటుంబం, కెరీర్కి సంబంధించినటువంటి ఇంప్రూవ్మెంట్స్ బాగా ఇస్తాయి. డబ్బు, గౌరవం, పదోన్నతి కలుగుతుంది. కుటుంబంలో అభివృద్ధి, శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. కానీ అప్పుల విషయంలో, ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనుక ఉంటుంది. చిన్న చిన్న పరిహారాలు చేయటం, గురుడు జదరాశిలో ఉన్నాడు, గురుడు అంటే కనుక సో దక్షిణామూర్తి, దత్తాత్రేయ స్వామి, ఈశ్వరుడు, సో ఇలాంటి మనకు దేవతలారాధన చేసుకోగలిగితే కనుక చాలా బాగుంటుందని. మీరు కుదిరితే చిటికెడు పసుపు బకెట్ ఆఫ్ వాటర్లో వేసుకుని స్నానం ఆచరించడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. సోమవారం లేదా గురువారం శివాభిషేకాలు మంచి ఫలితాన్ని ఇస్తాయండి. మీకు ఇంకా mithuna రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు mithuna రాశి వారి జీవిత రహస్యాలు, ఈ రాశిలోని వీరి జన్మం ఎందుకు జరిగిందని ఒక వీడియో రిలీజ్ చేసామండి. సో ఇంతే కాకుండా మీరు కనుక జ్యోతిషం నేర్చుకోవాలనుకుంటున్నారా, మీ యొక్క వ్యక్తిగత జాతకం మీరే చూసుకోవాలనుకుంటున్నారా, మీ కుటుంబ సభ్యుల యొక్క ఈ యొక్క జాతక చక్రం పరిశీలన తీసుకొని ఏ రకంగా మీరు టైం టైం అంటే ఒక సేఫ్టీ జోన్లో ఎలా ముందుకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి చాలా సింపుల్ వేలో స్టెప్ బై స్టెప్లో గైడెన్స్ వీడియోల ద్వారా మనము రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి. వీక్లీ వీక్లీ ప్రతి వారం కూడా మీకు డౌట్స్ క్లారిఫికేషన్ సెషన్స్ ఉంటాయండి. సో ఒక 30 డేస్ ఆస్ట్రాలజీ బిగినర్స్ కోసం రిలీజ్ చేశాము ఈ యొక్క course. VMK Astro Numerology app download చేసుకోవడం వల్ల సో అందులో కోర్సు ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని లాగిన్ అయితే మీకు కోర్సు కూడా మీరు లాగిన్ అయిపోయిన తర్వాత నేర్చుకునే అవకాశం ఉంటుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.